హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కాంబో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. కాకపోతే ఇది చాలా చాలా ఫేమస్ డిష్ అండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియో కూడా. సో ఏంటని అనుకుంటున్నారా? నెల్లూరు ఫేమస్ pappulusu అండి. ఈ మధ్యన తెగ వైరల్ అయింది కదండి ఈ వీడియో యూట్యూబ్లో. సో ఈ అచ్చమైన నెల్లూరు pappulusu ఎలా చేసుకోవాలి, దానికి కాంబినేషన్గా తాటాకు చేప వేపుడండి. అదే ఉప్పు చేప లేకపోతే ఎండు చేప అంటారు కదా, మేము నెల్లూరు వాళ్ళం అయితే తాటాకు చేప అనే అంటామండి. సో మిగతా ప్రాంతాల్లో దీన్ని ఉప్పు చేప అంటారు, ఎండు చేప అంటారు. దీని వేపుడు పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఈ పప్పుల్స్కి. అండ్ నెల్లూరులో అచ్చమైన pappulusu అంటే pappulusu అనేది ఎలా చేసుకుంటారు, ఇటు రూరల్ కానీ అటు అర్బన్ వాళ్ళు కానీ ఎలా చేస్తారు అనేది నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వేడి వేడి అన్నంలో ఈ pappucharu జోరు జోరుగా పోసుకొని ఉప్పు చేప నంచుకొని తింటుంటే ఉంటుందండి, అబ్బా అమృతమే, ఇంకా చెప్పని అవసరం లేదు. నెల్లూరు వాళ్ళకైతే ఇంకా దీని రుచి గురించి ఇంకా మాటలు ఉండవు. సో వీడియోలోకైతే వెళ్ళిపోతాం రండి. ముందుగా అయితే ఈ pappulusu చేయడానికి కావాల్సినవి చూడండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి పెట్టేసుకోవాలండి. అలాగే ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి నేను పప్పు తీసుకున్నాను. రెండు వందల గ్రాముల కందిపప్పుని ఒక మూడు గంటల సేపు నానబెట్టి తీసుకున్నానండి. ఆల్రెడీ నానబెట్టేస్తున్నాను. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు పెద్ద సైజు టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను. pappulusu చేయడానికి కారానికి ముఖ్యంగా ఎండుమిరపకాయలు వాడతారండి. ఇది అసలైన pappulusu. ఈ మీకు కారంకి ఎంత కావాలో అన్ని ఎండుమిరపకాయలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి మనం నానబెట్టిన కందిపప్పు అంతా కూడా వేసేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగులో ఒక మూ ముప్పావు వంతు వేసుకుంటున్నానండి. త్రీ ఫోర్త్ వేసుకుంటున్నాను, మిగతాది పోపులోకి వాడుకోవాలి. సో ఈ పోపు కూడా చాలా టేస్ట్ ఇస్తుంది. అలాగే కట్ చేసిన టమాటా ముక్కలన్నీ వేసుకున్నాను. తర్వాత నేను తీసుకున్న ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీరు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. అర స్పూన్ పసుపు, అలాగే నేను మంచినీరు పోసి నానబెట్టుకున్నాను కదా, ఆ నీళ్లే పోసేసుకొని ఇలా మొత్తం మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ మీద పెట్టి ఒక ఐదు విజిల్స్ రానివ్వాలండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. సో ఇలా వెయిట్ పెట్టి అదే స్టీమ్ పోయిన తర్వాత నేనైతే కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా పప్పు అంతా ఉడికిపోయింది. దాంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ని పక్కకి వంపి పెట్టుకొని తర్వాత రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు ఆ కుక్కర్లో డైరెక్ట్గా వేసేసి ఇలా పప్పు గుత్తితో ఎనిపేసుకోండి. మరీ మ్యాషీగా చేయకండి. చూస్తున్నారు కదా, ఇలా ఎనుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుపు కూడా మనము ఈ పప్పులోకి పోసేసుకోవాలి. సో మీకు అంటే పులుపు రెండు సార్లు అనేది తీసుకుంటాం కదా, అలాగే నేను కూడా రెండు సార్లే ఈ పులుపు పిసికి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, తీసుకున్న తర్వాత పక్కన మనము నీళ్లు పెట్టుకున్నాం కదండి, ఈ పప్పులోంచి వార్చిన నీళ్లు అవి మనం ఈ పప్పు మిశ్రమంలోకి కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు అయితే ఎనిపేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాత్ర పెట్టి తిరగమాత అనేది వేసుకుందామండి. ఒక పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకున్నాను. రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర అంటే పోపు గింజలు వేసుకున్నాను. తర్వాత ఇందాక పక్కన పెట్టుకున్న ఈ ఎర్రగడ్డ, అంటే మేము ఎర్రగడ్డ అంటామండి, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచి గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలాగే ఇంగు అనేది మంచి ఫ్లేవర్ అండి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ మేమైతే కంపల్సరీ ఇంగు వేస్తాము. తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పప్పు అంతా అంటే ఈ పోపు అంతా కూడా ఇలాగా ఎర్రగా వేగేలాగా చూసుకున్న తర్వాత మనం ఇందాక ఎనిపి పెట్టుకున్న పప్పు అంతా పోసేసుకోవాలి. ఆ పప్పు నీళ్ళు కూడా నేను కలిపేసి పోసేసానండి. తర్వాత మీకు కన్సిస్టెన్సీ అంటే మీకు పల్చగా కావాలా చిక్కగా కావాలా అనేది, మామూలుగా pappulusu అంటే పల్చగా చేసుకుంటారండి, రసం ఎలా పెట్టుకుంటాం అలాగే పెట్టుకుంటారు. చూడండి, ఇప్పుడైతే ఉప్పు అనేది టేస్ట్ టేస్ట్ చేసి చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తెరల కాగించాలండి. అంటే మసాలాలు మీకు బాగా ఇలాగా ఉడుకుతూ ఉంటేనే మీకు pappulusu టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా బాగా ఉడుకుతుంది. అంతేనండి, మన pappulusu అయితే రెడీ. ఇందులోకి కొత్తిమీర అయితే అస్సలు వేయమండి, వేయకూడదు కూడా. ఇప్పుడైతే తాటాకు చేప అని చెప్పాను కదండి, ఉప్పు చేప, ఎండి చేప అంటారే, ఇవి నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా ఎలా క్లీన్ చేసుకోవాలనేది వీడియో షేర్ చేస్తున్నాను, చూడండి. సో ఇప్పుడైతే ఈ తాటాకు చేపలు, ఈ ఉప్పు చేపల్ని శుభ్రంగా ఒక పది పదిహేను నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగేసి తీసుకున్నానండి. వీటిని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, ఒక రెండు మూడు స్పూన్లు తగినంత ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టైంకి ఈ ఆయిల్ పనికిరాదు, వేస్ట్ అయిపోతుంది. సో వీటిని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఒక్కొక్క వాయి వచ్చి ఐదు నిమిషాల పాటు వేగాలండి. క్రిస్పీగా కావాలంటే ఎక్కువసేపు కాల్చుకోండి, లేదు కొంచెం సాఫ్ట్గా కావాలంటే కొంచెం ఎరుపు తిరగగానే తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి బాగా కండ ముక్కలండి, అందుకే నేను క్రిస్పీగా చేయకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండగానే తీస్తున్నాను. కొంచెం కండగా తక్కువ పల్చగా ఉన్న ముక్కలను అయితే క్రిస్పీగా కాల్చుకోవచ్చు. సో అంతేనండి, మన తాటాకు చేప ఫ్రై కూడా రెడీ అయిపోయింది. వెరీ సింపుల్ అండి. ఈ తాటాకు చేప ఎలా క్లీన్ చేసుకోవాలి, ఫ్రై ఎలా చేసుకోవాలి అనేది ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేస్తున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. అంతేనండి, వేడి వేడిగా pappulusu, అలాగే దానికి నంచుకి ఉప్పు చేప, తాటాకు చేప ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు కన్నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఈ రెసిపీని కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిరపకాయలతో అయితే పెట్టరండి నెల్లూరు వాళ్ళు, ఇలా ఎండుమిరపకాయలు వేసే చేసుకుంటారు. టేస్ట్ అయితే అద్భుతం అండి. వేడి వేడి అన్నంలో జోరు జోరుగా pappulusu పోసుకొని అలా ఉప్పు చేప నంచుకొని తినండి, అసలు ఆ టేస్టే వేరు. నాన్ వెజ్లు, మసాలాలు ఇలాంటి రెసిపీస్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ట్రై చేయండి. మీకు కన్నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.